జై రాధేశ్యామ్ అందరికీ. ఈరోజు ముచ్చట ఏంటంటే, మొన్న మేమైతే rudrabishekam అయితే చేసుకున్నాము. ఎప్పుడు అనుకుంటున్నారా? మొన్న అమావాస్య జరిగింది కదా, అమావాస్య చోళ్లంగి అమావాస్య ముందు రోజు అయితే rudrabishekam ప్రదోషి వేళల్లో మేమైతే చేసుకున్నాము, నైట్ సెవెన్ ఓ క్లాక్ అలా. సో ఎందుకు ఈ rudrabishekam అంటే, అమావాస్య రోజు ప్రదోష వేళల్లో ఈ rudrabishekam చేసుకుంటే చాలా మంచిదంట. సో అందుకనే మేమైతే ఇంట్లో అయితే rudrabishekam అయితే చేసుకున్నాము. సో ఆ వీడియో అయితే ఇప్పుడు మీ ముందుకైతే వ్లాగ్లా తీసుకొస్తున్నాను, చూసేయండి. అండ్ ఇది ఈ వీడియో అయితే కొంచెం రాగానే పెడుతున్నాను, ఎలా ఉంది అలానే పెట్టేస్తున్నాను, కొంచెమే వీడియో తీసాను. సో ఎలా ఉందో అలా పెట్టేస్తున్నాను.
ఎవరు తెలుసా?
తెలుసు.
ఎవరు?
వినాయక్.
గణేష్ మహారాజ్.
వినాయక గణేష్ మహారాజ్.
ఓకే. ఈయన ఒకటి ఈయన రాసిండు తెలుసా? ఏంటి? మహాభారతం.
మహాభారత రాసింది.
ఏ ఎట్లా రాసిండు?
పెన్ పడకుంటే పళ్ళు ఇరగొట్టి రాసిండు.
పని పనులు ఇరగొట్టుకొని రాసిండా? సో ఈయన పని ఈయనను మనం వేడుకుంటే ఏమవుతుంది? వర్క్ మొత్తం సక్సెస్ఫుల్ అవుతుంది, మీ హోంవర్క్ కూడా బాగా అవుతుంది. కాబట్టి మంచిగా మీరు గణేష్ మహారాజ్కి దండం పెట్టుకోండి. గణేష్ మహారాజ్కి జై.
జై. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై Shri Krishna.
So you know Bhagavad Gita?
Yes.
Okay, tell me any shloka.
Bhagavad Gita.
Yes.
Shrikrishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara శ్రీవాసాది గౌర భక్త వృంద. ఏది? ధృతరాష్ట్ర.
మీకు వచ్చినాయి చెప్పు రండి.
ఇంతకుముందుకు చెప్పింది అది ఏంటిదో నాకు తెలియదు ఇక. Yes yes say say.
Dhritarashtra ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకం పాండవాచయ కిమకుర్వత Sanjaya.
Okay, nice. So how much shlokas is in the Bhagavad Gita?
Seven hundred.
Yes, wow, super. And Arjuna's say shlokas how much?
Krishna five seventy four.
Oh yes, Krishna says. Yes, and uh, sto- say Bhagavan Mahabharata story, you know what is this? Mahabharatam ఎక్కడి నుండి వచ్చింది?
మహాభారత కురుక్షేత్ర.
కురుక్షేత్రం ఎక్కడి నుండి వచ్చింది?
కురుక్షేత్ర
కురుక్షేత్రం మహాభారతం. భగవద్గీత ఎందులోది? మహాభారతంలోది. మహాభారతం ఎట్లా వచ్చింది?
వేదవ్యాస రాసొచ్చు.
వేదవ్యాస్, వావ్, వేదవ్యాసుడు రాసింది. ఆ స్టోరీ ఏంటి?
శంతను మహారాజు ఉండే అ- అ- అతనికి ఇద్దరు భార్యలు, గంగాదేవి, సత్యవతి.
వావ్.
గంగాదేవి పుట్టిన ఆ, పిల్లలు అవి- ఆమె నదిలో పడేస్తుండే. సత్యవతికి పుట్టిన ఆ, పిల్లలు ఒక ఒక అతను యుద్ధం చేసి చనిపోయిండు అని ఇంకో అతను ఆ, ఆరోగ్యం మంచిగా లేక చనిపోయిండు. వాళ్ళ భార్యలు ఆ, ఆ, వాళ్ళ భార్యలు ఆ, ఆ, అంట్- ఆ, ఈ కొడుకులు ఆ, పాండు మహారాజ్ అని ధృతరాష్ట్రుడు అని విదురుడు.
అయ్యో.
ఫస్ట్ ధృతరాష్ట్రుడికి పెళ్ళి
ఓహో, ఓకే.
పెళ్ళి అయింది.
అవుతుంది, గంగ గాంధారితోటి పెళ్ళి అవుతుంది అని పాండు మహారాజ్కి మాధురి అని మాత కుంతీదేవితో పెళ్ళి అవుతుంది.
రాజు
ఓహో, అవునా?
అసలు రహస్యం ఏమంటే ఫస్ట్ మా ఆ, పెళ్ళి పెళ్ళి కాకముందు ఆ, మాత కుంతీదేవికి కొడుకుండే, అతని పేరు కర్ణుడు.
ఉమ్, ఉమ్.
కానీ కొడుకుండని నన్ను ఎవరు పెళ్లి చేసుకోరని ఆ, కొడుకుకి నదిలో పడేసిండు.
అయ్యో పాపం.
ఇంత కుంతీదేవి పెళ్ళైంది. ఇక ఆ, కుంతీదేవి పెళ్ళైనాక కుంతీదేవి ఆ, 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 కుంతీదేవి కొడుకులు ఇప్పుడు పాండు ఆ, పాండవులు అనే అంటే యుధిష్ఠిర్, భీమ్, అర్జున్, నకుల్, సహదేవ్.
అర్జున్, నకుల్, సహదేవ్.
ఓకే, కుంతీదేవి పంచపాండవులు కుంతీదేవికా?
ఆ, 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 నిజం.
అవునా, నిజమా? అవునా, ఓకే, పంచపాండవులు.
అని గాంధారికి కౌరవులు. ఆ, ఆ, ఆ.
ఓకే, పాండవులు కౌరవులు వీళ్ళకు యుద్ధమైంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చెప్పిండు?
శ్రీకృష్ణ
అర్జునుడికి ఏం చెప్పిండు?
నువ్వు యుద్ధం చేయి, ఇంకా ఏం యుద్ధం చేయి
ఆ, యుద్ధంలోనే భగవద్గీత అనేది వచ్చింది.
వచ్చింది.
Yes, nice. Yes, జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
అమృత
మామృత.
మామృత.
ఓం వందే శంభుమాపతిం సురగురు వందే జగత్కారణో వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పదే వందే సూర్యశశాంకవహ్నినయో వందే ముకుంద ప్రియో వందే భక్తజనాశ్రయించ వరదం వందే శివం శంకరో వందే శివం శంకరో. ఓం నమో భగవతే రుద్రాయ. అక్కడ వేయండి. మనము శివుడికి పూజ చేయాలంటే ఫస్ట్ శివుడు మన లోపల ఐక్యం కావాలి. శివం శవం అంటారు. శివుడు ఎక్కువ ఎక్కడ ఉంటాడు? శ్మశానంలో ఉంటాడు. అందుకనే శ్మశానంలో శివుడు ఎందుకుంటాడంటే దేవతలందరూ మనం బతుకున్నప్పుడు మనతోటి ఉంటారు, కానీ చనిపోయినప్పుడు కూడా మనతోటి ఉండేది ఆ శివుడు ఒక్కడే. కాబట్టి శివం శవంతో సమానం. ఆ శవం అంటే మన బాడీయే కదా. సో మన బాడీ లోపట కొందరిని ఆవాహన చేయాలి. కాబట్టి నేను ఎలా చేస్తానో అలా చేయండి. ఓమస్య శ్రీ రుద్రాధ్యాయ ప్రశ్న మహామంత్రస్య అఘోర ఋషి అనుష్టుప్ ఛంద సంకర్షణమూర్తి స్వరూపో యోసావాదిత్య పరమపురుష స ఏషో రుద్రో దేవత నమ శివాయ బీజం శివతరాయ శక్తి మహాదేవాయ కీలకం శ్రీ సాంబ సదాశివ ప్రసాద్ సిద్ధ్యర్థే జపే వినియోగ.
ఓం అగ్నిహోత్రాత్మనంగుష్టాభ్యా నమః. దర్శపూర్ణమాసాత్మనే తర్జనేభ్యా నమః. చాతుర్మాస్యాత్మనే మధ్యమాభ్యా నమః. నిరుట పశుబంధాత్మనే అనమికాభ్యా నమః. జ్యోతిష్ఠోమాత్మనే కనిష్కాభ్యా నమః. సర్వక్రత్వాత్మనే కరతలపుష్టాభ్యా నమః. అగ్నిహోత్రాత్మనే హృదయాయ నమః. దర్శపూర్ణమాసాత్మనే శిరసే స్వాహ. చాతుర్మాస్యాత్మనే శిఖాయ వషడు. నిరుట పశుబంధాత్మనే కవచాయ హుం. జ్యోతిష్ఠోమాత్మనే నేత్రత్రయాయ వషటు. సర్వక్రత్వాత్మనే అస్త్రాయ ఫటు. ఓం భూర్భువస్వరోం ఇది దిగ్బంధ. అంటే మనం బంధించినాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ చేసినాయి శివుడి కోసం. ఇప్పుడు బంధించి ఆ శివుణ్ణి ఈ లింగ, ఇది శివలింగ లింగముద్ర అంటారు. ఈ లింగముద్ర పెట్టి మనసు దగ్గర ఆ శివుణ్ణి మనసులో తలుచుకోండి. మనసులో ఉన్నాడని కళ్ళు మూసుకోండి. ఇది ధ్యానం. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసత్ పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమినిశం రుద్రానువాంకాజిపం ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రో విషించే శివం బ్రహ్మాండ వ్యాప్త దేహ వసితైమనుష భాజమానాభుజంగైః కంఠే కాలాకబర్ధకలశిశికల చండకోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాల ప్రకటతి విభవ శాంభవామూర్తిభేద రుద్ర శ్రీరుద్ర సూక్త ప్రకటతి విభవ న ప్రయశ్చంతు సౌఖ్యం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనో. ఓం శంచ మే మయచ్చ మే ప్రియంచ మే అనుకామచ్చ మే కామచ్చ మే సౌమనసచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వస్యచ్చ మే యశచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే యత్తాచ మే దత్తాచ మే క్షేమచ్చ మే ధృతచ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూచ్చ మే ప్రసూచ్చ మే శీరం చ మలయచ్చ మృతం చ మే క్ష్మానం చ మే జీవాదచ్చ మే దీర్ఘాత్వం చ మే మిత్రం చ మే భైనం చ మే సూజా చ మే సుదినం చ మే. ఓం నమో భగవతే రుద్రాయ. ఇట్లా స్వామికి తాకించండి, తాకించి నమస్కరించు. ఇప్పుడు ఆ శివుడు ఇందులోకి ఆవాహన అయింది కాబట్టి ఇప్పుడు స్వామికి మనము పూజ చేయించాలి. ధ్యాయామి. ఓం నమో భగవతే రుద్రాయ. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. శివుడికి ఎప్పుడైనా కూడా తెల్ల అక్షతలే వాడాలి. సత్యనారాయణ స్వామికి ఎల్లో కలర్, అలాగే అమ్మవారికి రెడ్ కలర్ వాడాలి. అందుకే అక్కడ అందుకనే శివుడు భస్మం వైట్గా ఉంటుంది, అందుకనే ఆ వైట్గా మొత్తం ధరిస్తాడు కాబట్టి ఆ వైట్. అందుకనే కైలాసం కూడా ఎట్లుంటుంది, వైట్గా ఉంటుంది. ఓం నమో భగవతే రుద్రాయ.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణరత్నకటిక సింహాసనం సమర్పయామి. మూడు సార్లు స్వామికి నీటిని చూపించి కింద వదిలేయండి. ఆయన చేతి పట్టుకోండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపజా చౌచమే పుష్టాచమే వృక్షాచమే వృషభచ ఆయుర్జ్ఞాన కల్పతాం, వ్యానో యజ్ఞాన కల్పతాం, చక్షుర్యజ్ఞాన కల్పతాం, శ్రోత్రం యజ్ఞాన కల్పతాం, మనో యజ్ఞాన కల్పతాం, వాగ్ యజ్ఞాన కల్పతాం, యజ్ఞో యజ్ఞాన కల్పతాం. ఏకాచమే త్రిస్రచమే పంచచమే సప్తచమే నవచమే ఏకాదశచమే త్రయోదశచమే పంచదశచమే సప్తదశచమే నవదశచమే ఏకవింశతిచమే త్రయస్త్రిగుంశచమే పంచవింశతిచమే సప్తవింశతిచమే ఏకవింశతిచమే ఏకత్రిగుంశతిచమే త్రయస్త్రిగుంశతిచమే అష్టౌచమే ద్వాదశమే షోడశవింశతిచమే చత్వారింశతిచమే అష్ట చత్వారింశతిచమే చతుర్వింశతిచమే చత్వారింశతిచమే అష్టాచత్వారింశతిచమే వాచ పసచ్చ వృదచ్చ సువచ్చ ముద్యాచ భువనచ్చ భువనచ్చాధిపతిచ్చ ఇడా దేవ హోరుజ్ఞైర్బృహస్పతిరుక్తమాదాం దేవాసూక్తవాచ పృథివీ మాతర్మామాయుగం శ్రీమద్మనస్య మద్యనస్య మధువక్ష మధుపతీం దేవేభ్యవాచ మూర్త్యా స్మరణోమస్తే తమదేవాం శోభాయ్ పితరోన్మదంతే క్షతపస్త్రమిత్రమారాహీనసేద్భవే దేవం నారాయణమ సువిసర్గ బిందు మాత్రాన్ని తదపాదాక్షరం క్షమస్వ పరమేశ్వర హర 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 మహాదేవ శంభో శంకర. మొత్తం పిల్లలు.
చూసారు కదా వీడియో ఎలా అనిపించింది? నా కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి ఏమనిపించింది అన్నది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel and don't forget to press the bell icon for more updates. Thank you అండి. Bye bye.